Margashirsha అన్ని మాసాల్లోకి శిరస్సు వంటిది అని విన్నాం కదా. ఇప్పుడు సరదాగా వేరే మాసాలు ఏమై ఉండొచ్చో చూద్దామా? చైత్రమాసం నూతనోత్సాహాన్ని కలిగించే మనస్సు వంటిది. వైశాఖం ఆ ఉత్సాహంతో మనం పలికే వాక్కు వంటిది. జ్యేష్టం సూర్యతాపాన్ని, సముద్ర స్నానాన్ని అనుభవించే చర్మం వంటిది. ఆషాఢం గురుసేవ చేసే చేతుల వంటిది. శ్రావణం ఆ విష్ణు కథలు, భజనలు వినే చెవుల వంటిది. భాద్రపదం ఆ గణపతి మనకిచ్చే బుద్ధి వంటిది. ఆశ్వీజం ఆ అమ్మవారు మనకు ప్రసాదించే శక్తి వంటిది. కార్తీకం దీపాలలో పరమేశ్వరుణ్ణి చూసే కళ్ళ వంటిది. పుష్యం మనకు పోషణనిచ్చే ఉదరం వంటిది. మాఘం క్రమశిక్షణనిచ్చే వెన్నెముక వంటిది. ఫాల్గుణం మరుసటి కాలచక్రంలోకి నడిపించే పాదాల వంటిది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.